ప్రభుత్వం
అందుకే
మొన్న కొట్టారంటనే కొట్టారంట పడ తీసుకొని
వస్తుంది ఏప్రిల్
ఓటు ఎవరికి వేస్తావు?
మొన్న చంద్రబాబు నాయుడు
Thanks అమ్మా, thanks.
చేస్తానమ్మా, నేను వేస్తా.
మనకి మా నాన్న మనకి నాలుగు వేలు ఇస్తారు. అది కూడా ఏప్రిల్ మే జూన్ కలిపి ఈ మూడు వేలు నాలుగు వేలు కలిపి ఏడు వేలు వస్తుంది
నాకెవరు లేరమ్మా, పాచి పని చేసుకోవాలా తినాలా.
ఏడు వేలు నీకు జూలైలో పెన్షన్ వస్తుంది.
మీకు జూలై ఒకటిన.
నాకెవరు లేరమ్మా, కొడుకు లేరు, కొడుకు లేరు.
తర్వాత నుంచి నాలుగు వేలు. ఎంపీగా వేమిరెడ్డి నమస్కారం అండి. ఎమ్మెల్యేగా ఎంపీగా narayana గారికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఈ రెండు సార్ ప్రామిస్ చేస్తున్నారు. తప్పకుండా రెండు ఓట్లు మీకు ఎమ్మెల్యేగా ఇంటికి సంగం బ్యారేజ్ నుంచి మినరల్ narayana గారిని ఎంపీగా వేయించారు. తప్పకుండా సారు అండర్ గ్రౌండ్ అమ్మ మాకు నాకు నేను వెళ్ళి కలిసిన వెంటనే ఆమె ఏంటంటే ఈ నేనేం చెప్పబోతున్నాను అనేది కాకుండా మా మేము మేము ఓటు వేయాలని డిసైడ్ అయ్యామమ్మా, తప్పకుండా ఓటు వేస్తాం, కానీ మాకు ప్రధానంగా రెండు సమస్యలు ఉన్నాయి, మీరు ఆ సమస్యల్ని తీరుస్తానంటే మేము ఓటేస్తాము అని అంటే ఏంటమ్మా అని అడిగాం. ఏంటి పర్లేదు చెప్పమ్మా అని అంటే దోమలమ్మా, ఈ దోమల్లో ఎట్లుండాలో అర్థం కావటం లేదు, పిల్లలకి జ్వరాలు వస్తూ ఉన్నాయి, ఊరికూరికే జబ్బులు వస్తున్నాయి, మాకు ఈ దోమలు లేకుండా కొంచెం చేయి తల్లి, సార్కి చెప్పి ఈ దోమలు లేకుండా చేయించు తల్లి. కొళాయిలో నీళ్ళు వచ్చి మూడు రోజులు అయింది, మంచినీళ్ళు పూట పూట ఎక్కడి నుంచి కొనుక్కోవాలమ్మా, మాకు ఈ రెండు పనులు చేసి పెట్టండి అమ్మా, మేము తప్పకుండా తెలుగుదేశానికే వెయ్యాలనుకుని డిసైడ్ అయ్యాము, కానీ ఈ రెండు పనులు చేసి పెట్టండి అమ్మా. నేను అప్పుడు ఆమెకి చే ఆమెకి చేతిలో పాంప్లెట్ ఇచ్చున్నాను. ఆ పాంప్లెట్ ఓపెన్ చేసి చూపించాను. లోపల రెండు సపరేట్ సపరేట్ కాగితాలు ఉన్నాయి. ఒకదాని మీద narayana గారు ఏదైతే దోమలు లేని నగరము అని చెప్పి దాని గురించి డీటెయిల్డ్గా ఇచ్చున్నారో ఆ పేపరు, మినరల్ వాటర్ ప్రతి ఇంటికి త్రాగునీటి కుళాయి సంగం బ్యారేజ్ నుంచి ఏ రకంగా ఇక్కడికి కనెక్ట్ అవుతోంది, ఎంతవరకు పనులు అయిపోయినాయి, ఇంకా ఎంత లాస్ట్లో ఉంది అన్న ఆ డీటెయిల్స్ ఉండే పేపరు, రెండు పేపర్లు ఆమెకు ఓపెన్ చేసి చూపించి, నువ్వు ఏదైతే కావాలి మీకు అవసరము ఇక్కడ ఒక స్వచ్ఛమైన వాతావరణంలో బతకాలి అంటే మీకు ఏదైతే అవసరము అని చెప్పి మీరు అడుగుతున్నారో ఆ రెండు ఇక్కడ narayana గారు చాలా క్లియర్గా ఇచ్చున్నారమ్మా. ఈ రెండు తప్పకుండా చేస్తాము అని చెప్పి ప్రజలకి వాగ్దానం చేస్తున్నారు.
మాటలు చెప్పే వ్యక్తి కాదు మన narayana సారు, తప్పకుండా చేసి చూపిస్తారమ్మా అన్న వెంటనే వెంటనే ఆమె రియాక్షన్ ఏంటంటే, లేదు లేదమ్మా మాకు అసలు అంటే సారు ఇది చేస్తాను అని చెప్తే మాకు చేస్తారా చెయ్యరా అనే డౌట్ లేదు, మేము తప్పకుండా సార్నే గెలిపించుకుంటాము అని చెప్పి ఆ మహిళ నాకు చాలా సంతోషంగా తనకి కావాల్సింది జరగబోతోంది అనే సంతోషంతో నాకు పంపించింది అనమాట. ఈ రకమైన ఎన్నో రకమైన విషయాలు. ఇప్పుడే ఒక పెద్ద వయస్కురాలను ఇప్పుడే కలిశాను. ఏమ్మా ఇచ్చినట్టు ఇచ్చేది పెన్షన్ మొత్తం మాకు కరెంటుకే పోతా ఉంది, కరెంటు బిల్లు ఇంత విపరీతంగా పెంచేసి మాకు ఇచ్చిన ఇచ్చిన పెన్షన్లు మొత్తం దానికే పోయేటట్టు చేస్తే మాకు ఏం మిగులుతుందమ్మా, ఏం మేము తినాల్సిన అవసరం లేదా, ఇంత పెద్ద వయసులో మేము పని చేసుకోలేని వాళ్ళము, పని కూడా చేసుకోలేని శక్తి శక్తి లేదు మాకు, పని చేసుకోకపోవటం కాదు, పని చేసుకోగల శక్తి లేని వాళ్ళము. ఇటువంటి వాళ్ళకి ఆ పెన్షన్ వచ్చి ఆ దాన్ని ఆ ఈ నిత్యావసరాలు వస్తువుల రేటు పెంచేసి ఆ కరెంటు బిల్లులు పెంచేసి మాకు తినటానికి ఏం మిగులుతోందమ్మా, నాలుగు వేలు లోపలికి పోవటానికి ఏం మిగలటం లేదు కదా అని ఎప్పుడెప్పుడు వస్తుందా మన తెలుగుదేశము ప్రభుత్వం ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాము అని చెప్పి ఆ వృద్ధ మహిళ తన ఆక్రోశాన్ని వ్యక్తం చేశారు. తప్పకుండా అండి, అంతా మొత్తం మనం ఇంకా రెండు నెలల కాలంలో ఉన్నాము, రెండు నెలల అడుగులో ఉన్నాం అనుకోవచ్చు, ఆ రెండు అడుగుల్లో ఉన్నాము. తప్పకుండా తెలుగుదేశమే ప్రభుత్వమే రాబోతోంది. ప్రతి ఒక్కరి అవసరాలు వారి యొక్క నిరీక్షణకి, వారి యొక్క ఆకాంక్షలకి, నిరీక్షణకి సమయము దగ్గరలో ఉందండి తీరటానికి. ధన్యవాదాలు.